నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
కూలీలపై పడిన భవనం పైకప్పు. vikarabad జిల్లా టౌన్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వెనకాల ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి బిల్డింగ్ కట్టిన వంద సంవత్సరాల తర్వాత భవనం శిథిలావస్థలో ఉంది. దాన్ని రిపేర్ చేస్తుండగా స్లాబ్ విరిగి కూలీలపై పడింది. కూలీలను చుట్టుపక్కల వారు వచ్చి స్లాబ్ కింద నుంచి తీసి ఆసుపత్రికి పంపించారు. వాళ్లకు మెరుగైన వైద్యం అందించాలని, ఓల్డ్ భవనాన్ని మొత్తం భూస్థాపితం చేసి నిర్మించాలని, కొంత ప్రభుత్వ భూమి ఆక్రమించి నిర్మాణం చేస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ vikarabad జిల్లా కమిటీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉంది. సిపిఐ vikarabad జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షుడు బిచ్చన్న డిమాండ్ చేశారు.
ఏ బాబా, ఏం పేరమ్మా నీ పేరు? ఏ ఏం పేరు? శివనా? ఎవరు? పరిగవతల కులుచలనా?